మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ Sridhar, nine two nine five nine zero nine eight one nine నా సెల్ నెంబర్ అండి. కుంభరాశి వారికి పదహారవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటవ తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు వరకు గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనేది సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాము. ఇక్కడ కుంభరాశి వారికి జన్మంలోనే రాహు యొక్క గ్రహ సంచారం జరుగుతోంది. జన్మంలో రాహుగ్రహ సంచారము చెడు, మనకి చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన, కొంచెం గాయాలు తగలటము, మనసుకు గాయాలు, శరీరానికి గాయాలు, ఈ రెండు గాయాలు తగిలేటువంటి అవకాశం అంతా కూడా మనకి జన్మంలో రాహుగ్రహ సంచారం వల్ల జరుగుతుంది. ఇకపోతే వీరికి ద్వితీయ స్థానంలో శని సంచారం అంటే ఏంటి అంటే ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. ఏలినాటి శని అంటే జన్మంలోనూ ద్వితీయ స్థానంలోను వ్యయ స్థానంలోనూ సంచరించడాన్ని ఏలినాటి శని అంటారు. ఇప్పుడు కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో సంచారంలో జరుగుతోంది కాబట్టి ఇక్కడ మూడు చోట్ల మూడు రాసుల్లో సంచారాన్ని కలిపి మనం ఏలినాటి శని అంటున్నాం. ఇప్పుడు ద్వితీయ స్థానంలో ఉంది కాబట్టి ద్వితీయ స్థానంలో జరిగేటటువంటి ఏంటి అంటే జనరల్గానే కుటుంబంలో ఆహ్లాదం లేకపోవటము, ధనానికి ఇబ్బంది పడటము, వాక్కు మాటలో కఠినత్వం ఉండటం, ఇవన్నీ కూడా శని భగవాను యొక్క ఏలినాటి శనిలో భాగంగానే మీకు సంక్రమిస్తూ ఉన్నాయి. ఇకపోతే నాలుగవ స్థానంలో శుక్ర గ్రహం యొక్క సంచారం జరుగుతోంది. నాలుగవ స్థానం అనేటటువంటి సుఖస్థానము. సుఖ శుక్రుడు కూడా అసలు సుఖాలన్నింటినీ ఇచ్చేటటువంటి వాడు. జేబులో పైసా లేకపోయినా శుక్రుడు అనుకూలమైన పరిస్థితిలో ఉంటే వాడు అన్ని సుఖాలు అనిపిస్తూ ఉంటాడు. జేబులో లక్ష రూపాయలు ఉన్నా కూడా శుక్రుడు అనుకూలత లేదనుకోండి, పది రూపాయలు పెట్టి ఛాయ్ తాగాలంటే కూడా ఆలోచిస్తాడు. అంచేత ఈ సుఖస్థానంలో సుఖాన్ని ఇచ్చేటటువంటి శుభగ్రహమైనటువంటి శుక్రుడు సంచారం జరుగుతోంది కాబట్టి విపరీతమైన సుఖాలన్నీ కుంభరాశి వారు అనుభవించడానికి అవకాశం ఉన్నది. అంటే అమ్మగారు ఆశీస్సులు పొందుతారు, విద్య విషయంలో రాణిస్తారు, భూమో గృహమో ఏర్పాటు చేసుకునేదానికి అవకాశం ఉంటుంది, లేదా దారి పరుచుకుంటారు, దారి వేసుకోవాలి కదండి, వేసుకుంటారు. అలాగే వాహనం ఉన్నట్టయితే కూడా దాని ద్వారా కూడా మనం చాలా చక్కగా వాహనం కూడా మన ఏ విధ ఏ విధమైనటువంటి ఇబ్బందులు పెట్టకుండా చాలా పనిచేస్తుంది. అలాగే కొనాలనుకుంటే కూడా భూమి కానీ, స్థలం కానీ, వాహనం కానీ, గృహం కానీ కొనాలనుకుంటే కూడా మీకు అనుకూలమైన కాలమే కుంభరాశి వారికి. అంటే యాక్చువల్ నిజానికి చెప్పాలంటే కుంభరాశి వారికి ఇప్పుడు మనం పదిహేను రోజుల ఫలితాలు చెప్పుకుంటున్నాం, కానీ ఇక్కడ కుంభరాశి వారికి ద్వితీయ స్థానంలో శని భగవానుడు రెండున్నర సంవత్సరాలు ఉంటాడు. ఈ రెండున్నర సంవత్సరాలు ఎంత ఏలినాటి శని అనుకున్నా ఈ విధమైనటువంటి ఇబ్బందుల్ని మనకి కలగజేస్తూనే ఉంటారు. ఈ మాతృ అంటే ఈ మా తల్లిగారి ఆరోగ్య విషయంలోనూ, విద్య విషయంలో, భూమి, గృహవాక్యం ఇట్లాంటి వాటిల్లో కొంచెం ఇబ్బందులు కలగజేసేటువంటి పరిస్థితి ఉంటుంది. అందుచేత మీరు కొనాలనుకున్నా కూడా కొనలేని పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త తస్మాత్. ఇకపోతే గురుగ్రహ సంచారం పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం జరుగుతోందండి. పంచమ స్థానంలో గురుగ్రహ సంచారం అనేది చాలా మంచి శుభప్రదమైనటువంటి ఫలితాలన్నీ మనకి అందజేస్తూ ఉంటుంది. ఐదవ స్థానం కాబట్టి సంతానం మీద మంచి చదువు మీద శ్రద్ధ పెట్టడము, మంచి స్నేహాలు చేయటము, బుద్ధిబలం చూపించటము, ఇవన్నీ కూడా ఐదవ స్థానంలో గురుగ్రహం వల్ల జరుగుతూ ఉంటాయి. ఆరవ స్థానంలో రవిగ్రహం కూడా చాలా చక్కటి ఫలితాలన్నీ ఏర్పరుస్తుంది మనకి. ఆరోగ్యం బాగుంటుంది. ఆరవ స్థానంలో రవి యోగిస్తాడు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. రుణాలు పుడతాయి. రుణాలు తీర్చి మనం ఎవరికైనా ఇవ్వాల్సి ఉన్నట్టయితే ఆ రుణాలు తీర్చేయగలుగుతాము. రుణం కావాల్సి ఉన్నట్టయితే రుణం కూడా మీరు అడిగిందే తడవగా రుణం పుడుతుంది. మీరు ఆ ధనాన్ని సక్రమంగా ఉపయోగించుకోగలుగుతారు. బుధుడు కూడా ఆయనతో పాటు ఆరవ స్థానంలోనే సంచారం చేస్తున్నారు. ఈయన కూడా ఏ మాత్రము రవికి తగ్గకుండా ఈయన కూడా మనకి ఈ కుంభరాశి వారికి చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా అందజేసే ప్రయత్నంలోనే ఉన్నారు. ఇకపోతే ఏడు ఎనిమిది స్థానాల్లో కుజుడు, ఏడవ స్థానంలో కేతు ఉన్నారు. ఇది భార్యాభర్తల మధ్యన, భాగస్వామ్య వ్యాపారస్తుల మధ్యన కొంచెం అభిప్రాయ భేదాలు తీసుకొచ్చేటువంటి పరిస్థితి అంతా ఉన్నది. ఎనిమిదవ స్థానంలో కుజుడు ఒక ఐదు రోజులు సంచారం చేస్తున్నారు. అక్కడ మాత్రం కొంచెం ధన నష్టం జరిగే అవకాశం ఉంది. కొన్ని పరాభవాలు ఇవి జరిగే అవకాశం మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నది. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి ఈ తొమ్మిదవ స్థానంలో సంచారం వల్ల మనకు జరుగుతూ ఉన్నాయండి. అయితే మనం చెప్పుకుంటున్నట్టుగానే కొన్ని గ్రహాల అనుకూలతలు ప్రతికూలతలు మామూలే. అందు గురించి వీటి గురించి పెద్ద బాధపడక్కర్లేదు. పదిహేను రోజులు కళ్ళు మూసుకుంటే జరిగిపోతాయి. ఏదైనప్పటికీ కూడా గోచార ఫలితాలు మాత్రమే. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది మీ వ్యక్తిగత జాతకము కాదు, రాశిగతమైన జాతకం. కాబట్టి వ్యక్తిగత జాతకం చాలా ప్రధానమైనటువంటిది. నిష్ణాతులైనటువంటి వాళ్ళు ఉంటే రాయించుకోండి, లేదా మా దగ్గర కూడా సౌలభ్యత ఉన్నది. ఓకే, ఈ విధంగా మనం చేసుకున్నట్టయితే మీరు సర్వసుఖాలు పొందగలుగుతారు. శుభం భూయాత్.